ఈరోజు స్టార్ట్ అయిందా? సరే, ఏమంటారు? ఏమమ్మా, ఏం చదువుతున్నారా? ఎయిత్. ఇంటర్ స్టార్ట్ కాలే. మళ్ళీ స్కూల్ 11th 12 లేదా? లేదా 11th 12 లేదా? 11th 12? ఎంత 11th 12? అసలు బాగా చెప్తురా? స్టాఫ్ ఉందా? మీ హెడ్ మాస్టర్, మీ ప్రిన్సిపాల్ నెంబర్ చెప్పురి. ఉందా? పంపి పంపి. ఏ డిఎం ఏమైందా? డిఎం నెంబర్ దిగోదా? ఫోన్ పట్టకపోదా? ఫోన్లో మాట్లాడి మన పిలువనా? ఇటు సార్ ఉందా? నెంబర్ ఉందా? ఏదైనా ఎవరి దగ్గర అది?
ఇది కదా ప్రజాపాలన అంటే. మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఎల్కతుర్తి నుంచి హుస్నాబాద్ వెళ్తుండగా మార్గమధ్యంలో బస్సు కోసం ఎదురుచూస్తున్న స్కూల్ విద్యార్థులు కనిపించారు. కాన్వాయ్ ఆపి వారితో మాట్లాడగా బస్సులు ఆలస్యంగా వస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. వారి పరిస్థితిని విని చలించిపోయిన పొన్నం అక్కడికక్కడే అధికారులతో ఫోన్లో మాట్లాడి సమయానికి బస్సులు నడిపేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. విద్యార్థులు బస్సు ఎక్కే వరకు వారిని భద్రంగా చూసుకోవాలని స్కూల్ ప్రిన్సిపల్ కూడా కోరారు. తమ సమస్యలను పరిష్కరించడంతో పిల్లలు థాంక్స్ మినిస్టర్ సార్ అంటూ తమ కృతజ్ఞత చెప్పుకున్నారు.